హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ జయ మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వచ్చిందండి. అదేనండి, ఏంటనుకుంటున్నారా? చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది తమ్నేల్లోని. అయితే ఇది తెలగపిండి అండి. ఈ తెలగపిండితోని vadiyalu చేస్తున్నానండి. ఈ తెలగపిండితో మనం కూర కూడా చేసుకుంటాం. ఈ తెలగపిండిలో మంచి పోషకాలు, కాల్షియం అన్నీ ఉంటాయండి. మంచి ఐరన్ కూడా ఉంటుంది. ఈ చక్కగా ఇలాంటి వీటితోని మనం మంచిగా వచ్చే రెసిపీస్ కూడా చెడు చేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను vadiyalu అయితే చేస్తున్నానండి. ఇవి మన పెద్దవాళ్ళు అయితే ఇలా ఈ తెల్లపిండితో చేసుకున్న vadiyalu పెరుగన్నంతో నంచుకొని తినేవారు కాబట్టి అలా ఆ రోజుల్లో చాలా ఆరోగ్యంగా ఉండేవారండి. చూసారు కదా, ఇప్పుడు ఈ తెల్లపిండిని అయితే నేను ఒక డబ్బాలో వేసుకుని ఒక 2 కేజీల వరకు తీసుకున్నానండి. వాటర్ను అది ములిగే వరకు వేసుకొని నానబెట్టుకోవాలండి. ఈ నానబెట్టే కార్యక్రమం అంతా ఒక 3 రోజులు చేసుకుంటే ఇది బాగా పులిచి అందులో ఫైబర్ వచ్చి మనకి మంచి టేస్ట్ వస్తాయండి, మంచి ఇమ్యూనిటీ కూడా వస్తుందండి. ఇలా వాటర్ వేసుకున్న ఇట్లా మూత పెట్టేసుకొని మనం ఒక రోజంతా అలా ఉంచాలండి. మరుసటి రోజుకి బాగా నాని దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఏమైనా ఉండలు ఉంటే చేతితో చిదుపుకొని మళ్ళీ నానబెట్టుకోవాలండి. మళ్ళీ రెండో రోజున దాన్ని మనం ఒక స్టైనర్లో క్లాత్లో మూట కట్టి వడబెట్టుకోవాలండి. అప్పుడు అది మనకి బాగా వడిబట్టిన తర్వాతే మనం vadiyalu పెట్టుకుంటాకైతే బాగుంటుంది. చూసారు కదండి, ఇలా కలిపెట్టేసి నేను ఒక రోజు మూత పెట్టేశానండి. మళ్ళీ సెకండ్ డే అయినా మనం మళ్ళీ దీన్ని తీసుకొని ఇలాగా ఒక స్టైనర్లో ఒక క్లాత్ వేసుకొని, ఎందుకంటే అది మనం స్టైనర్లో వేస్తే దిగిపోద్ది కాబట్టి ఇలా పల్చటి క్లాత్ తీసుకుంటేనే అందులో వేసి మూట కట్టి దాన్ని చక్కగా దానిపైన ఏమైనా బరువు పెడితేనండి వాటర్ అంతా దిగిపోయి మనకి గట్టిగా ముద్దలా తయారవుద్దండి. అప్పుడు మనం vadiyalu పెట్టుకుంటాకైతే వీలుగా ఉంటుంది. చూసారు కదండి, ఇలా గట్టిగా దగ్గరగా వచ్చే వరకు బాగాను తాడు పెట్టి ఇలా మూత కట్టేసుకొని దానిపైన ఇలా బరువు పెట్టుకోవాలి. అయితే నేను స్టైనర్ కింద ఒక బకెట్ పెట్టుకున్నానండి, నీళ్ళు ఏమైనా ఉంటే కిందకు వచ్చేయడానికి. చూసారు కదా, ఇలాగ పెట్టేసుకున్నాను నేను కొంచెం కొంచెంగా రెండిట్లో కట్టుకొని. కొంతమంది పూర్వకాలంలో అయితే ఈ మూటల్ని కింద విసుకేసి విసుక మీద పెట్టేవారండి. ఈ వాటర్ అంతాను ఆ ఇసుక పీల్చేసుకుంటుంది, అప్పుడు ఇది అందులో ఉన్న తేమంతా త్వరగా పోద్దనండి. చూసారు కదా, ఇప్పుడంతా నేను ఒక డే అంతా ఒక నైట్ అంతా అలా ఉంచేసానండి. ఉంచేటప్పటికి మరుసటి రోజు పొద్దునకైతే ఇలా తయారైంది. ఇప్పుడు దీంట్లో మనం కావాల్సిన స్పైసీస్ అన్నీ కలుపుకొని vadiyalu తయారు చేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా మనకి మంచిగా ముద్దలాగా తయారయ్యి vadiyalu పెట్టుకుంటానికి వీలుగా ఉండేలా ఉంది. మనకు ముందు జారుడుగా ఉండేది కదండి, ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉందో. చక్కగా ఇవి అయితే చాలామంది మనకి పూర్వకాలంలోని పెద్దవాళ్ళు నువ్వులు పండించుకునేటప్పుడు అయితేనండి ఆ నువ్వులతోని నూనె తయారు చేసుకొని ఆ వచ్చిన వేస్ట్ పిప్పుతోనండి ఇలా తెలగపిండితో vadiyalu పెట్టుకొని లేకపోతే తెలగపిండి కూర చేసుకొని చేసుకునేవారండి. అందుకే ఆ రోజుల్లో చాలా ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు ఆ పిండిలో అయితే నేను వెల్లుల్లిపాయలు క్రష్ చేసుకొని అలాగే ఎండుమిరపకాయలు కొంచెం వేయించుకొని ఇలాగా చిల్లీ ఫ్లేక్స్లా తయారు చేసుకున్నానండి. అదే టేస్ట్కి సరిపడిన సాల్టు అలాగే వాము, దీనికల్లా మనము కారము, వెల్లుల్లిపాయలు, వాము ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయండి. అలాగే నిమ్మరసం కూడా పిండుకోవాలండి. అప్పుడే మనకి పులు పుల్లగా, ఉప్పు ఉప్పుగా, కారం కారంగా తింటాయి, రుచి అనిపిస్తుంది తింటూ ఉంటే. చూసారు కదండి, చూసుకొని అంతా ఒకసారి వేసుకొని కలుపుకున్న తర్వాత మనకు కారం కానీ ఉప్పు కానీ పులుపు కానీ ఏం సరిపోకపోయినా మళ్ళీ వేసుకోవచ్చండి. ఇంతేనండి, చక్కగా ఎంత ఈజీనండి చేయడం కూడాను. చక్కగా మనకైతే ఇలా చేసుకొని పెట్టుకుంటే మనకి నోటికి ఏమైనా తినలేని బుద్ధినప్పుడు కూడా చక్కగా ఉత్తి నోటితో కూడా ఇవి ఇలా అటు ఇటు వెళ్తూ కూడా తినొచ్చండి. vadiyalu అంత రుచిగా ఉంటాయండి. మనకి హెల్త్కి కూడా అంత మంచిది, మంచి ఇమ్యూనిటీ వస్తుంది, మంచి కాల్షియం వస్తుందండి. చిన్నపిల్లలకు కూడా చక్కగా మనం పెరుగన్నంతో నంచుకు వేస్తే ఏ చక్కగా నంచుకొని పెరుగన్నం అంతా తినవచ్చండి. అన్నీ కలిపేసుకొని ఉప్పు చూసుకొని తర్వాత నేనైతే చూడండి ఇలాగ మన రూపాయి బిళ్ళల్లాగా మరీ పలచగా కాకుండా కొంచెం దలసరిగా అద్దుకుంటే మనం తినడానికైతే బాగుంటాయండి. చూడండి, ఇలా ఒక పళ్ళాల్లో పెట్టుకొని నేను ఎండ వచ్చిన దగ్గర పెట్టుకుంటే మనం, ఎందుకంటే ఇవి ఒక రోజులో ఎండిపోయినవి కాదు కాబట్టి మనం ఒక క్లాత్ మీద అట్ల మీద ఎడితే మళ్ళీ అటు ఇటు తిప్పితే మనకి కదిలిపోయి ఇరిగిపోతాయండి. అందుకని ఇలా ప్లేట్లలో పెద్ద పెద్ద పళ్ళాల్లో పెట్టుకొని మనం ఎండలో పెట్టుకుంటే మళ్ళీ ఎండ తగ్గిన తర్వాత మనం లోపల తెచ్చుకొని పక్కన పెట్టుకుంటాక వీలుగా ఉంటుందండి. మొత్తం పిండి అంతా ఇలాగ పెట్టేసుకొని అన్నీ ఎండలో పెట్టుకోవాలండి. చూసారు కదా నేను ఎలా పెడుతున్నానో. ఇందులో అయితే మంచి పోషకాలు ఉన్నాయి, మంచి ఇమ్యూనిటీ వస్తుందండి. మీకు కూడా ఇలా కుదిరినప్పుడే తెల్లపిండితో vadiyalu పెట్టుకొని తిని చూడండి ఎలా వచ్చిందో మీకే తెలుస్తుంది. నేను ఎలా చేశాను అన్నది మీకు కూడా అప్పుడు ఉన్నది ఎలా వచ్చిందని నా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. చూడండి, అన్ని vadiyalu ఇలా పెట్టేసుకున్న తర్వాత ఎండలోనే అయితే నాకు 3 రోజులు పట్టిందండి ఇవి ఎండడానికి. ఈ మళ్ళీ ఎండాకాలం అని కాదండి, మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు కొంచెం కొంచెంగా ఫ్రెష్గా పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఇది ఆయిల్ది కాబట్టి ఎక్కువ రోజులు నిలబడినా ఆయిల్ వాసన వచ్చినట్టుగా ఉంటాయి కదా. అలా కాకుండా చూడండి మనకైతే 3 రోజులకి ఇలా ఎండిపోయి చూడండి vadiyalu ఎంత చక్కగా బిల్లల్లా రూపాయి బిల్లల్లా ఎలా తయారయ్యాయో చూడండి, ఎంత గట్టిగా ఉన్నాయో. ఇది తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఎలా తయారు చేసుకొని ఎలా వచ్చిందన్న కామెంట్ బాక్స్లో తెలపండి. వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల అయితే ఎక్కువ మందికి రీచ్ అవుద్దండి. అలాగే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వారు అయితే చేసుకోకపోతే కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కొత్తగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మేము ముందుకు తీసుకొస్తూ ఉంటానండి. ఈ పాటికి నేను చాలాసార్లు పెట్టుకుంటూనే ఉన్నానండి. ఎప్పటికప్పుడు నేను 2 నెలలకు 3 నెలలకు అలా పెడుతూనే ఉంటాను. ఇవి ఎండాకాలం అని కాదండి, మనకు కొంచెం నీరు ఎండ వచ్చినప్పుడు కూడా ఇలా పెట్టుకోవచ్చండి. రోజు పెరుగన్నంతో కానీ ఇలాగ ఉత్తిన తినడానికి కూడా ఉంటుందండి. మంచి కాల్షియం వస్తుంది, మంచి ఐరన్ వస్తుందండి. అందుకని ఇలా పెడుతూ ఉంటాను. Thank you for watching friends.